సంగారెడ్డి జిల్లాలోనే సుప్రసిద్ధమైన కొండాపూర్ హనుమాన్ మందిరంలో శనివారం భక్తులు పోటెత్తారు. ప్రతి శనివారం ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో వస్తూ తమ కోర్కెలు మొక్కుకుని తరిస్తుంటారు. శనివారం శని అమావాస్య రావడంతో భక్తుల రద్దీ పెరిగింది. ఈ సందర్భంగా ఆశ్రమ పీఠాధిపతి సంగ్రామ్ మహారాజ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం చేశారు.
నారాయణఖేడ్ వాస్తవ్యం. ఈరోజు శని అమావాస్య సందర్భంగా కొండాపూర్ ఆశ్రమంలోని గల హనుమాన్ దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ శనివారం శనివారం అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అదేవిధంగా ఈరోజు శని అమావాస్యను పురస్కరించుకొని ఇంకా అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసారు ఇక్కడికి. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే మంచి ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ప్రప్రథమమైన దేవాలయం హనుమాన్ దేవాలయం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. కొండాపూర్ హనుమాన్ దేవస్థాన్, నారాయణఖేడ్ మండలం, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఇక్కడ హనుమాన్ వీరాంజనేయ స్వామి ఇక్కడ వాళ్ళకి అన్ని రకాల బంగారం కొంగు నింపి అటువంటి దేవుడు నమ్మకంతో కూడిన ఆంజనేయ స్వామి. ఛత్రపతి శివాజీ మహారాజ్కు సద్గురు రామ సమర్థ రామదాస్ స్వామీజీ పదహారు వందల నలభైలో ఇక్కడ వాళ్ళ దేశంతా పర్యటిస్తూ ఈ ప్రాంతానికి వస్తే అక్కడ ఆంజనేయ స్వామితో దర్శనం చేసుకొని మాట్లాడి అప్పుడు ఆయన చేతితో ఇక్కడ ఆ బండలో చంద్రం పెట్టి వెళ్ళిపోతే ఆ బండలోని విగ్రహం ప్రకటయి ఆ రోజు ఒక పీటున్నర ఈ విగ్రహము ఈరోజు ఆరు అడుగున్నర పెరిగి అట్లా ఇక్కడ చెప్పుకుంటున్న ముందు చూసిన పెద్దోళ్ళు ఇప్పుడు చెప్పుకుంటున్న ఇంటున్న ప్రజలతో అంత విగ్రహం. అందుకే ప్రతి వారం ఈ ఆంజనేయ స్వామికి అనేక రకాల రెండు మూడు తాలూకాకు సంబంధించిన జనాలు వస్తూ ఉంటారు. నారాయణఖేడ్ తాలూకా వాళ్ళు అయితే ప్రతి ఊరు నుంచి తప్పనిసరి దేవునికి అన్ని రంగం నుంచి ఇక్కడ మొక్కిపోతారు వాళ్ళ కోరికలు. ప్రతి వారం అట్లా జనాలు జాతర మాదిరిగానే మారిపోతుంది. అన్నదానం కూడా ఎవరో దాతలు వచ్చి వచ్చిన భక్తులందరికీ అన్నదానం కూడా గత ఎనిమిది సంవత్సరం నుంచి అన్నదానం నడుస్తుంది. కొన్ని వసతులు వచ్చే పోయే భక్తులకు నీరు కొరత కూడా ఉంది. మాంజరా నది కూడా వస్తుంది, ఒకరోజు వస్తుంది, ఒకరోజు రాకొస్తుంది. కొంచెం నీడ కూడా అవసరం. ఇంతగా మంత్రి గారు హరీష్ రావు గారు కూడా ధర్మసత్రం ఒకటి ఇచ్చిర్రు పాపం పెద్దోళ్ళు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు మళ్ళీ కూడా ఒక ధర్మసత్రం ఇంకా కళ్యాణ మండపం అసుంటి భజన కీర్తన భక్తులకు అసుంటి కూడా అవసరం. నీళ్ళ కొరత ఒకటి కూడా ఇంకా దానికి ఉన్నాళ్ళని ఇంకా కలపవలసిన అవసరం ఉంది. సరిపోదు ఎండాకాలం అయితే ఇప్పుడు నుంచి మనకు అది కొరత అనిపిస్తుంది. అందుకే అనేక రకాల నుంచి కార్యక్రమం శ్రావణంలో కూడా చేస్తూ ఉంటాం. హనుమాన్ దీక్ష ఇప్పుడు శివరాత్రి నుంచి హనుమాన్ దీక్ష చేస్తూ నలభై ఒక రోజు. హనుమాన్ జయంతి బాగా పెద్ద ఎత్తున సవా లక్ష జనాలతో వస్తారు. ప్రతి దానికి కార్యక్రమం చిన్నగా చేస్తూ ఉంటాం. నా పేరు సంగ్రామ్ మహారాజు. నేను అఖిల భారత రామ జన్మభూమి అయోధ్య అందులో మన తెలంగాణ ప్రతినిధిగా గత ఇరవై ఆరు సంవత్సరం నుంచి మన తెలంగాణ ప్రతినిధి నుంచి అయోధ్య జన్మభూమి సభ్యునిగా అందులో కూడా సేవ అందిస్తున్నాం. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.